ఫిబ్రవరి 27న జరిగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపు ఖాయమని తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల వద్ద ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని గ్రాడ్యుయేట్ ఓటర్లను కోరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం ఖాయమని బాబ్జీ అన్నారు. బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, టీడీపీ నాయకులు రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ పద్మనాభన్ మురళి, మెరుగు రాజగోపాల్, అంబటి వాసు తదితరులు పాల్గొన్నారు. తహసీల్దార్, ఎంపీడీఓ తదితర ప్రభుత్వ కార్యాలయాలు, మహతీ స్కూల్ విద్యా సంస్థల వద్ద ప్రచారం చేశారు.
గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండగా పట్టభద్రులు తీసుకున్న చర్యల కారణంగానే ఈవేళ మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగింది. ఆ రోజున మరి వైసీపీ అభ్యర్థులను ముగ్గురిని ఓడించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి పట్టం కట్టిన పట్టభద్రులందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తారు. ముఖ్యంగా ఆనాడు మీరు ఆ చర్య తీసుకోకపోయినట్టయితే ఈవేళ ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేటటువంటి అవకాశాలు లేవు. ఆవేళ మీరు తీసుకున్న చర్య కారణంగానే ప్రజలందరూ కూడా ఏదైతే పట్టభద్రులు తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని శిరసావహించి సార్వత్రిక ఎన్నికల్లో మరి ఎన్డీఏ కూటమికి పట్టాభిషేకం చేయడం జరిగింది. ప్రతిపక్షం అనేది లేకోకుండా ఈవేళ ఒక మూలను కూర్చోబెట్టిన పరిస్థితి. ఎన్డీఏ కూటమికి అంత మెజార్టీ ఇచ్చారంటే దానికి కారణం ముందు పట్టభద్రులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈవేళ ఏదైతే మనం వాగ్దానం చేసామో అవన్నీ కూడా ఒక్కొక్కటే ఒక్కొక్కటే చేసుకుంటూ వస్తున్నాం. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం విమర్శిస్తుందంటే, మేమైతే అన్నీ ఇచ్చేవాళ్ళం, ఈవేళ సంక్షేమ కార్యక్రమాలు వదిలేసామంటున్నారు. వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు వదిలేశారు. మనం అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీగా పెన్షన్ని 4000 చేస్తానన్నాం, చేసాం.
గ్యాస్ మీద సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం, అవి కూడా ఇస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో తల్లికి వందనం, అలాగే మరి రైతులకు వాగ్దానం చేసిన ప్రకారంగా 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడేలాగా మరి ఏర్పాట్లు జూన్ నెల లోపున మరి వాళ్ళందరికీ అందే విధంగా చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. ఈవేళ మరి మీరు ఆలోచించండి, రోడ్లు ఛిద్రమైపోయిన పరిస్థితి, ఎక్కడైనా ప్రయాణం చేయాలని అంటే ఆ గోతుల్లో పడిపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరిగిన పరిస్థితి. మరి మోటార్ ఫీల్డ్కి కూడా తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడిన పరిస్థితి. ఈవేళ ఆ పరిస్థితుల నుంచి గట్టెక్కించి మేమేదో రోడ్లు వేసేసామని చెప్పడం, రోడ్లు మొత్తం గుంతలన్నీ పూడ్చడం జరిగింది, రోడ్లు కాస్త నడిచే విధంగా చేయడం జరిగింది. రానున్న సంవత్సరంలో మరి రోడ్లన్నీ కూడా మరి మళ్ళీ కొత్త రోడ్లు పోయడానికి అన్ని రకాలుగా కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మరి ఉక్కు ఫ్యాక్టరీ మళ్ళీ పట్టాలు ఎక్కే విధంగా మరి 12,000 కోట్లు ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం చేసింది. అలాగే రైల్వే జోన్ విశాఖపట్నానికి ఇవ్వడం జరిగింది. మరి పోలవరానికి 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అమరావతికి 12,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి కూటమి ప్రభుత్వానికి ఒక అసెట్గా నేను భావిస్తున్నాను. ఏదైతే ఉధృతంగా మరి పోలవరం పనులు జరుగుతూ ఉన్నాయి, అలాగే పోలవరం మరి రాయలసీమలో మన ప్రకాశం జిల్లాలో వెలుగొండ ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే మరి కరెంట్ అనేది సఫిషియెంట్గా మనందరికీ కూడా మరి మళ్ళీ మనం ఎలక్ట్రిసిటీని అమ్ముకునే ఇతర రాష్ట్రాలకి వాళ్ళకి సహాయపడేలాగా అవకాశాలు ఉన్నాయి. మరి ఈవేళ వేసవికాలం వస్తే మనం బయట నుంచి కొనుక్కునే పరిస్థితి, ఆ పరిస్థితుల నుంచి గట్టెక్కించడానికి మరి ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఉపయోగపడతాయి. అలాగా ఏదైనా సరే ఖర్చు తగ్గించుకుని మరి మనకి అభివృద్ధి ద్వారా వచ్చే ఫలాల్ని తీసుకెళ్లి పేద ప్రజల సంక్షేమానికి వినియోగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆ ప్లానింగ్లో ఉన్నారు. ముఖ్యంగా మరి ఎన్నో కంపెనీలు వేళ IT కంపెనీలు ఎన్నో విశాఖపట్నం, అమరావతి రావడం జరుగుతుంది. ఎన్నో ఇండస్ట్రీస్ రావడం జరుగుతుంది. సుమారు 6 లక్షల కోట్ల పెట్టుబడులకి మరి పారిశ్రామికవేత్తలు అందరూ కూడా సిద్ధపడి ఉన్నారు. ఈవేళ రాష్ట్రం ఏపీ అభివృద్ధి పదంలో నడుస్తుంది. అభివృద్ధి పదంలో నడిచేటప్పుడు కొన్ని ఆటంకాలు ఉంటాయి. ఆ ఆటంకాలను కూడా సరి చేసుకుని రానున్న 2 సంవత్సరాలు అయ్యేటప్పటికే మరి ఈ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1గా వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ నెల 27న జరిగే పట్టభద్రుల ఎన్నికల్లో రాజశేఖరం గారి పేరు పక్కన 1వ నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చినట్టు అవుద్ది. 1వ నెంబర్ వేస్తే మరి రాజశేఖర్ గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అలాగే ఆయన మొన్న ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారి టీం తయారు చేసే దాంట్లో ఒక నెంబర్గా ఉన్నారు. ఆయన మరి అన్ని పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేసిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మరి పట్టభద్రులందరూ కూడా పేరాబత్తుల రాజశేఖరం గారు ఆయన పక్కన 1వ నెంబర్ వేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈవేళ అనేక గవర్నమెంట్ సంస్థలకి, అలాగే కొన్ని ప్రైవేట్ సంస్థలకి, అలాగే ఇంటింటికి కూడా మరి తిరిగి ఈవేళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా అందరినీ కలవడం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. పెద్ద ఎత్తున మెజార్టీతో రాజశేఖరం గారు గెలుస్తారని చెప్పి నేను మా ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.